హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను సాంబార్ రవ్వతో ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సాంబార్ రవ్వ అనేది చాలా హెల్తీ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరికైనా తెలిస్తే ఈ రవ్వ గురించి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా హెల్తీ అనమాట, చేసుకుని తినండి ఒకసారి. దీనికోసం నేను సేమ్ మనం ఉప్మా చేస్తాం కదా, గోధుమ రవ్వ ఉప్మా, అలానేనండి ప్రాసెస్. పల్లీలు, శనగపప్పు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. పేస్ట్ అనేది దంచేసుకొని వేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా మీ దగ్గర వెజిటబుల్స్ ఏమైనా బీన్స్ ఉన్నా సరే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నా దగ్గర ఉన్న వరకు నేను యాడ్ చేసుకున్నాను, క్యారెట్ ఆనియన్స్తో చేసుకున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు గోధుమ రవ్వ ఇంకా గోధుమ రవ్వ ఇంకా వరిపిండి వరి రవ్వతో కూడా చేస్తారు. అలానే కాకుండా ఇలా ఈ రవ్వతో కూడా ట్రై చేయండి. ఇంకా బా ఇంకా ఇందులో పెద్దది కూడా ఉంటుందండి, పెద్ద సైజు రవ్వ కూడా ఉంటుంది. దాన్ని అది కాకుండా నేను తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాగుంది, నెక్స్ట్ టైం అది ట్రై చేద్దాం. అది కొంచెం మన రైస్ లాగే ఉంటుంది అనమాట, అంత పొడవు ఉంటుంది ఆ రవ్వ అనమాట, సాంబార్ రవ్వ అనేది. చూడండి, ఫస్ట్ అయితే పల్లీలు శనగపప్పు కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్స్తో ఫ్రై చేసుకుంటే అవ్వవు అనమాట. ఇవి ముందుగానే ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిపోయాయి కదా, తర్వాత పల్లీలు శనగపప్పు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. వెరీ హెల్దీ అండి, చాలా మంచిదన్నమాట సాంబార్ రవ్వ హెల్త్కి. వీక్లీ ఒక్కసారైనా చేసుకొని తినండి. కొంతమందికి ఉప్మా నచ్చదు, కానీ నాకు ఉప్మాయే ఫేవరెట్ అండి. ఇంకా మీలో ఎంతమంది అలా ఫేవరెట్ ఉన్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. తర్వాత ఇంకొక ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా కూడా చేసి పెట్టానండి రెసిపీ, అది కూడా చూడండి ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లు. గోధుమ రవ్వతో ఉంది. ఇంకా నెక్స్ట్ మనం మిగిలిపోయిన ఇడ్లీతో కూడా చేయొచ్చండి, అది కూడా పెట్టాను చూడండి కొత్తగా ఎవరైనా చూసినట్లయితే. తర్వాత పచ్చిమిర్చి కూడా ఫోర్ ఫైవ్ తీసుకోనండి. ఇంకా ఇందులో కారం అలాంటివి ఏమి యాడ్ చేయం కదా ఉప్మాలో, అందుకే కొంచెం పచ్చిమిర్చి మాత్రం వేసుకోండి. ఘాటుగా ఉంటే ఒక టూ వేసుకోండి, అది స్పైస్ తక్కువ ఉంటే ఒక ఫైవ్ వేసుకోండి సరిపోద్ది. తర్వాత మిగతావన్నీ యాడ్ చేస్తానండి. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, కరి క్యారెట్ అన్నీ యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి అన్నీ యాడ్ చేసి మంచిగా దగ్గరికి వచ్చేయాలండి. బ్రౌన్ కలర్ అంతా వేగిపోవాలంట, బ్రౌన్ కలర్ వచ్చేయాలి, అంత మంచిగా ఉండాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి, నెయ్యి టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది అనమాట. దీంతో కాంబినేషన్ ఇంకా టమాటా చట్నీ బాగుంటుందండి. నేనైతే ఉప్మాతో టమాటా చట్నీ ఆర్ శనగపిండి చట్నీ చేసుకుంటాను. ఇంకా మీరేం చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. బాగుంటుంది టమాటా చట్నీతోని ఇంకా శనగపిండి చట్నీతోని మా టేస్ట్. ఇది మంచిగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఉండండి. కొంతమంది ఉప్మా తినడానికి ఇష్టపడరు కదండి, ఇలా చేసి పెట్టండి అనమాట. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా మగ్గిపోద్ది.
తర్వాత టమాటాలు కూడా టమాటా ఎక్కువ తీసుకోకూడదండి, టమాటా ఎక్కువ వేసుకోవద్దు. నేను ఒక టమాటా వేసుకున్నాను, అది కూడా పులుపు ఎక్కువ లేదు, పులుపు ఉంటే టేస్ట్ మారిపోద్ది. ఒక్క టమాటా వేసుకోండి చాలు. టమాటా యాడ్ చేసుకోకపోయినా పర్లేదండి, బాగుంటుంది. చూడండి మంచిగా వేగింది కదా, ఇంకొంచెం వేగితే సరిపోద్ది. ఇంక దీనికి రవ్వ సపరేట్గా వేపవసరం లేదండి. మనం వీట్ రవ్వ అయితే సపరేట్గా వేపుతాం కదా, దీనికి ఏం వేప అవసరం లేదండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ బాయిల్ అయినప్పుడు ఆ రవ్వ వేసేస్తే సరిపోద్ది అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. నాకైతే పొడి పొడిగా ఇష్టం అండి ఉప్మా ఉండడం. కొంతమందికి ముద్దగా ఇష్టపడతారు, కొంతమంది పొడి పొడిగా ఇష్టపడతారు. మీరు ఎలా ఇష్టపడతారు కూడా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే పొడి పొడిగా ఉంటే నాకు ఇష్టం అనమాట ఉప్మా అనేది. అది ఏ ఉప్మా అయినా సరే పొడి పొడిగా ఉంటే నాకు చాలా ఇష్టం. కొంతమంది షుగర్తో కూడా తింటారు, నేను షుగర్తో తినను. ఓన్లీ టమాటా చట్నీ, టమాటా కర్రీ అయినా, టమాటా చట్నీ అయినా, టమాటా పచ్చడి, లేకపోతే శనగపిండి, వాటితో కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇక వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత బాయిల్డ్ అయిన తర్వాత ఇంకా రవ్వ వేసుకోవడం అన్నీ. అది వీడియో మీకు మిస్ అయిందండి, ఏమనుకోవద్దు, ఆ టైంలో తీయలేదు. ఇంకేం లేదండి, వాటర్ వేసేయడమే. వాటర్ వేసి చూడండి ఒక్క బాయిల్ ఒక బాయిల్కి వచ్చినప్పుడు అవి వేసేసి సరిపోద్ది అనమాట. ఎందుకంటే రవ్వ అంతా ఉడకాలి కదా. ఇక సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకుని అలా ఉంచిస్తే అలా ఉడికిపోద్ది. కానీ తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు ఇది రవ్వ ఎలాగ గట్టిగా ఉంటుందండి ఈ బొంబాయి రవ్వ, మళ్ళీ అడుగు మాడిపోద్ది అనమాట. తిప్పుకుంటూ ఉండండి, కలుపుకుంటూ కింద పై అలా తిప్పుకుంటూ ఉంటే మనకి రవ్వ అనేది మంచిగా ఉడికిపోద్ది అనమాట. ఇంతేనండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ఇంతే పొడి పొడిగా వచ్చింది కదా, ఇంకా వస్తుందండి పొడి పొడిగా. కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటే, లేకపోతే బాగా మరిగిన తర్వాతనే వేసుకున్నా సరిపోద్ది అనమాట. పొడి పొడిగా వస్తుంది. స్టార్టింగ్లో వేస్తే మాత్రం ముద్దగా అయిపోద్ది ఉప్మా అనేది. ముద్దగా ఉంటే కొంచెం మరిగి కొంచెం ఒక్క ఎల్లుకి వెళ్ళేసరికి వేసేయండి రవ్వ. చాలా బాగుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.